Hi to all అండి. I'm Renuka. All of you how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ వ్యక్తి ఆలోచనలు ప్రస్తుత పరిస్థితులపైన ఏ విధంగా ఉన్నాయో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే ఇలా షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుందండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Bottom of the deck king of cups energy వచ్చింది. ఫస్ట్ వన్ రివీల్ చేస్తున్నానండి. అంటే మీ వ్యక్తి యొక్క ఆలోచనలు ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు అని అంటే తనున్న దగ్గర పరిస్థితుల కంటే కూడా తను ఇప్పుడు మీ గురించి ఆలోచిస్తున్నాడండి, వ్యూవర్స్ గురించి. మీ గురించి తను ఏమనుకుంటున్నాడంటే మీరు ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారేమో, అంటే తనని కానీ తన లైఫ్లో నుంచి కానీ పూర్తిగా రాకుండా మీ లైఫ్ ఏదో మీరు చూసుకొని హ్యాపీగా సెలబ్రేషన్ మోడ్లో ఒక రొమాంటిక్ థర్డ్ పార్టీ తోటి మీరు ఎంజాయ్ చేస్తూ ఉన్నారని మీ యొక్క పర్సన్ అయితే థింకింగ్ చేస్తూ ఉన్నారు. అంటే తను ఆల్రెడీ రొమాంటిక్ థర్డ్ పార్టీ తోటి ఎంజాయ్ చేసుకుంటూ మిమ్మల్ని ఒక ఆప్షన్గా పెట్టుకుంటూ మీతోటి మైండ్ గేమ్స్ ఆడి మీ ఎమోషన్స్ తోటి ఆడుకొని మిమ్మల్ని తన లైఫ్లో నుంచి లెఫ్ట్ చేసేసారండి మీ వ్యక్తి. అలాంటి వ్యక్తి ఇప్పుడు మీ గురించి ప్ర ఏం ఆలోచిస్తున్నారంటే మీ యొక్క ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయి, మీతో అప్రోచ్ కావచ్చా, ఏ విధంగా ఉంటుంది అనే లాంటి థింకింగ్ తోటి అయితే ఉన్నారు. మీరు ఏదైనా థర్డ్ పార్టీ తోటి ఎంజాయ్ మూమెంట్లో ఉన్నారు, సెలబ్రేషన్ మోడ్లో ఉన్నారు, మీ ఫ్రెండ్స్ తోటి కానీ మీ రొమాంటిక్ థర్డ్ పార్టీతోని మీ కొలబ్రే అంటే మీ చుట్టూ ఉంటారు కదా, మీరు ఎక్కడైనా ఆఫీస్లో ఏదైనా మీ చుట్టూ ఉన్న కొల కొలీగ్స్ ఉంటారు కదా, వాళ్ళతోటి సెలబ్రేషన్ అనేది చేసుకుంటూ హ్యాపీగా హ్యాపీ మోడ్లో, అంటే మంచి మంచి ఐడియాలతోటి ఒక కొత్త జీవితం అనేది ప్రారంభించి మీరు విపరీతమైన ఎంజాయ్ మోడ్లో ఉన్నారని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు మీ గురించి. టెంపరెన్స్ అంటే సిచ్యువేషన్స్ అన్ని బ్యాలెన్స్ చేయాలి. అక్కడ ఏం బ్యాలెన్స్ అనేది కావాలి అంటే ఒక రకంగా చూడాలనంటే ఇప్పుడు మీ యొక్క పర్సన్ని మీరు తనకి మీ పైన క్రష్ ఫీలింగ్స్ అనేటివి కలుగుతున్నాయి. అంటే మీరు తనకే సొంతం అనేలాంటి ఆలోచనలు వస్తున్నాయి. ఈ రిలేషన్షిప్లో దీంట్లో ఒక హార్మోని, ఒక గ్రోత్ అనేది తీసుకురావాలనుకుంటున్నారు ఆ వ్యక్తి. అంటే మీరు ఇక తనకి దక్కరు అనేది తను అనుకుంటున్నారు. అంటే గతంలో మీరు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అనే ఆ వ్యక్తి తన లైఫ్లో నుంచి మీరు వెళ్ళిపోయే వరకు మీకు పెయిన్ ఇచ్చారు. అంటే మిమ్మల్ని మానసికంగా బ్రతికుండగానే చంపేసేళ్ళు, శారీరకంగా మానసికంగా మీవన్నీ దో అంటే అన్నీ దోచేసుకొని లాగేసుకొని మళ్ళీ కొట్టి తిట్టి తన లైఫ్లో నుంచి వెళ్ళగొట్టారు. ఆ వ్యక్తే ఇప్పుడు మళ్ళీ బ్యాలెన్స్ అనేది చేయాలనుకుంటూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. అంటే ఫ్యూచర్లో ఇంకేమేం జరుగుతాయి, తనకు అనుకూలంగా తను ఎక్స్పెక్ట్ చేసిన ప్రతి ఒక్కటి జరుగుతుందా లేదా, అంటే గుడ్గా ఉంటుందా బ్యాడ్గా ఉంటుందా, ప్రతి సిచ్యువేషన్ని తను అనలైజ్ చేసుకుంటున్నారు. అంటే ఒక విధమైన అంతర్మదనం అనేది పడుతూ ఉన్నారు. ఏ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, తనకు అనుకూలంగా ఉంటుందా ఉండదా అనే విధంగా ఈ వ్యక్తి యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయండి. ఎయిట్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. మీతోటి ఈ పర్సను ఈ రిలేషన్ అనేది ఎలాగైనా మళ్ళీ తెగిపోయింది అనుకున్న బంధాన్ని అతుకు పెట్టేసుకొని మళ్ళీ కొత్త జీవితం అనేది స్టార్ట్ చేయాలి, న్యూ బిగినింగ్ అనేది మీతోటి రీయూనియన్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. మీరు లేకుండా ఆ వ్యక్తి ఉండలేను అనే విధంగా కూడా ఈ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే ఈ పర్సన్కి అయితే ఉంది. త్రీ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ. ఎంత ప్రేమ ఉందో అన్ని భయాలు కూడా ఉన్నాయి. ఎందుకు అనంటే తను మీకు ఎప్పుడు పెయిన్ ఇచ్చారు, అవమానం, నిందలు, మీరు చెయ్యని తప్పుకు మిమ్మల్ని నిందిస్తూ అవమానిస్తూ స్టేటస్ వైజ్ క్యాస్ట్ వైజ్ ప్రతీది. అంటే లవర్స్ అయిన అనుకోండి, అన్మ్యారీడ్ వాళ్ళైతే మీతోటి అప్పటిదాకా లివింగ్లో ఉండేసి ఎట్ ఏ టైంలో మీకు మీ క్యాస్ట్ వేరు మా మా క్యాస్ట్ వేరు అనడం. అదే వైఫ్ అండ్ హస్బెండ్ అనుకోండి, మీ అమ్మ వాళ్ళ యొక్క స్టేటస్ తోటి లేదా మీ అత్త వాళ్ళ యొక్క అత్తింటి వాళ్ళ యొక్క స్టేటస్ తోటి కంపారిజన్ అనేది చేయడం. అంటే వీళ్ళ వల్ల మీ ఆర్థిక స్థితిగతులను దెప్పిపొడుచుకోవడం, లేదంటే మీరు తనకి సరితూగరని, తన లేకుంటే మీకు లైఫే లేదని, ఇలా రకరకాల మాటలతోటి మిమ్మల్ని చిత్రవద చేస్తూ ఒక ఆనందం అనేది పొందేవాళ్ళనమాట. బట్ ఇప్పుడు అవన్నీ గుర్తుకొస్తున్నాయి. అంటే మీరు అవన్నీ అలాగే మనసులో పెట్టేసుకొని ఉన్నారేమో. అంటే అప్పుడు తనకి మీరు పూర్తిగా తన లైఫ్‌లో నుంచి వెళ్ళిపోతేనే తను హ్యాపీగా ఉంటాను, థర్డ్ పార్టీస్ తోటి ఎంజాయ్ చేయొచ్చు, వాళ్ళే లైఫ్ అని అనుకున్నారు ఈ వ్యక్తి. ఇప్పుడు ఈ థర్డ్ పార్టీస్ ఏం చేస్తున్నారంటే మీరు వెళ్ళిపోయే వరకు వీళ్ళు ఇతన్ని చాలా కేర్‌గా చూసుకున్నారండి. బట్ ఇప్పుడు ఆ కేరింగ్ అనేది మిస్ అయింది. ఏంటంటే వాళ్ళ అవసరాలకి మాత్రమే ఈ యొక్క వ్యక్తిని పని మనిషిలాగా యూజ్ చేసుకుంటున్నారు. ఈ ఈ వ్యక్తి రోజు వాళ్ళకి ప్రతిరోజు బండ చాకిరీ చేయడం, యూటిలైజింగ్, మిమ్మల్ని మీ వ్యక్తి ఎలాగైతే యూటిలైజ్ చేసుకున్నారో ఈ వ్యక్తిని కూడా అలాగే యూటిలైజ్ చేసుకుంటున్నారు. ఇతని యొక్క హెల్త్‌తో కానీ ఇతనితో ఎలాంటి సంబంధం అయితే లేదు. వాళ్ళ యొక్క సంతోషమే వాళ్ళకి కావాలి. అలాంటి సిచ్యువేషన్‌లో మీ వ్యక్తి మీకు రకరకాల ఇబ్బందులు అయితే పెట్టారు. అవన్నీ ఇప్పుడు తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్‌లో చూస్తూ ఉన్నారు. మీరు మీ లైఫ్‌లో హ్యాపీగా ఉన్నారు అనేది తను భరించలేకపోతూ ఉన్నారనమాట. అందువల్ల మీ వ్యక్తి మూవ్ అనేది బయలుదేరారు. ఎయిట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. తను ఎక్కడైతే ఉంటున్నారో అక్కడి నుంచి బయలుదేరి మీ లైఫ్‌లోకి అయితే రాబోతూ ఉన్నారు. ఆ వ్యక్తి మీతోటి అలా బిహేవ్ చేయడానికి ఏంటంటే తను చుట్టూతల పెరిగిన పరిసరాలు అయితే మంచివి కావండి. తన చైల్డ్‌హుడ్ ట్రా ట్రామా ఇక్కడ కనబడుతూ ఉంది. అంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళే బ్యాడ్ పీపుల్, అన్ని పథకాలు వేయడం, అంత బ్యాడ్ ఎఫైర్స్, బ్యాడ్ సర్కిల్లో పెరిగిన వ్యక్తి. అందువల్ల మీరు కూడా అలాంటి వ్యక్తి అయి ఉంటారు అనేసి చెప్పుడు మాటలు కూడా ఎక్కువగా వింటారు. ఈ వ్యక్తికి ఇండివిజువల్ మెంటాలిటీ అయితే ఉండదు. అందువల్ల ఇప్పుడు ఈ వ్యక్తి యొక్క ఆలోచనలు అసలు ఫ్యూచర్ గురించి ఎప్పుడు కూడా భయపడుతూ ఉంటారు. తనకి లోపల భయపడుతూ ఉంటారు. బయటికి చూడడానికే మంచి ఒక మేనరిజం ఉన్న పర్సన్ లాగా మీ పర్సన్ అయితే బిహేవ్ చేస్తారు. బట్ అలా ఉండరు. ఇన్నర్గానైతే స్ట్రెంగ్త్ అనేది, కరేజ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. కానీ చాలా బ్రేవ్ పర్సన్ లాగా బిహేవ్ చేస్తూ ఉంటారు. మంచి మెంటాలిటీ అయితే కాదు. ఇప్పుడు సిచ్యువేషన్స్ అన్నీ తను బ్యాలెన్స్ చేయగలుగుతానా లేనా అనే విధంగా థింక్ చేస్తూ ఉన్నారు. మీరు తన కోసం ఎదురు చూస్తూ ఉంటారని కూడా తన యొక్క ఆలోచన. అంటే తనకి తానే మీరు థర్డ్ పార్టీలోకి వెళ్ళిపోయారు, వేరే అదర్ పర్సన్స్తో ఉన్నారనుకుంటున్నారు, మీరు రారు అనుకుంటున్నారు, మీరు తన కోసం వెయిటింగ్ చేస్తూ అంటే రకరకాల పరిస్థితులతోటి వ్యక్తి పోరాడుతూ ఉన్నారండి. ఏం జరుగుతుంది, క్యూరియాసిటీ ఎక్కువగా ఉంది. అసలు ఫ్యూచర్ గురించి మీరేం చేస్తున్నారో అది వ్యూవర్స్కే తెలియాలి. కానీ మీ వ్యక్తి అయితే మీ గురించి రకరకాల ఇంటెన్షన్స్ తోటి అతలాకుతలం అయితే అవుతున్నారు. ఎదుటి వ్యక్తులు చూస్తే మాత్రం పైనకి ఒక స్టేబుల్ పర్సన్, ఒక రిజర్వ్డ్ పర్సన్ లాగా ఉంటున్నారు. బట్ తన లైఫ్ అయితే అలా లేదు.
నైట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ అంటే మీ దగ్గరికి రావాలని ఉన్న తను చేసిన తప్పులన్నీ మీరు ఎక్కడ నిలదీసి అడుగుతారో అనేలాంటిది భయం అనేది వేసేసి ఆ భయం వల్ల ఈ వ్యక్తి బ్యాక్ స్టెప్ అనేది వేస్తున్నారు. న్యూట్రల్గా ఉంటున్నారు. ఎలాంటి రెస్పాన్సిబిలిటీ అనేది తీసుకోవట్లేదు. ఫోర్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. మనీ వైజ్గా కూడా థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఫోకస్డ్గా ఉన్నారు. మీరు కూడా ఫోకస్డ్గా ఉన్నారనుకుంటున్నారు. మీరు కెరీర్లో మీ కెరీర్ మీరు చూసుకొని ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు అనే విధంగా కూడా ఈ వ్యక్తి అయితే థింక్ చేస్తూ ఉన్నారు. కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చేసింది. అంటే తనని పట్టించుకుంటారా పట్టించుకోరా అనే లాంటి థాట్స్ కూడా తన లోపలైతే ఉన్నాయి. మీరు తనతో రీయూనియన్, ఆ వ్యక్తి ఇప్పుడు కావాలనుకుంటున్నారు, మీరు ఎదురు చూస్తున్నారు అనుకుంటున్నారు. కానీ మీ దగ్గరకు వస్తే స్టేబుల్ కమిట్మెంట్ ఇచ్చే పర్సన్ నేను అవుతానా అనే విధంగా కూడా మీ వ్యక్తి అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఇలాంటి మైండ్ సెట్ తోటి అయితే వారైతే ఉన్నారు. మీ పర్సన్ యొక్క రాశులు అండి ఇవి. వ్యూవర్స్ యొక్క పర్సన్ యొక్క రాశులు మకర రాశి, కుంభరాశి, వృషభ రాశి, కర్కాటక రాశి. ఇప్పుడు మీవి వ్యూవర్స్వి మకర రాశి అండి, మీనరాశి, వృశ్చిక రాశి, కుంభరాశి, ధనస్సు రాశి, తులారాశి, సింహరాశి. ఇవి వ్యూవర్స్ యొక్క రాశులు. లెటర్స్ ఇవి మీ వ్యక్తి అండి. T letter, N letter, Q letter, R letter, S letter, U letter, O letter, D letter, F letter, K letter, X letter, J letter, H letter, M letter, A letter, E letter, I letter. ఇవి మీ వ్యక్తి యొక్క లెటర్స్. నెక్స్ట్ వేసేస్తాను మీవండి వ్యూవర్స్. వ్యూవర్స్ చాలా తక్కువగా వచ్చాయి. E letter, M letter, P letter, I letter, O letter, Q letter, C letter, L letter. ఇవి రావడం అయితే జరిగింది. అలాగే డేట్ ఆఫ్ బర్త్లు కూడా చూద్దాం.
ఇవి మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు. టెన్ అండి, four, thirteen, twenty seven, two, twenty five, twenty four, twenty eight, nineteen, twenty seven, thirty, eighteen, five, fifteen ఇవి రావడం అయితే జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ వేసేసేటివేమో మీ డేట్ ఆఫ్ బర్త్లు అండి. Three, twenty six, twenty seven, twenty four, sixteen, eight, two, nineteen, twenty four ఇవి రావడం అయితే జరిగింది. మీకు ఏంజిల్స్ ఇచ్చే మెసేజెస్ ఏంటో కూడా చూద్దాం. Let go, మీరున్న సిచ్యువేషన్లో అలాగే ఉండకుండా ముందుకైతే వెళ్ళిపోండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. Not the right time, మీకు ఇప్పుడు ఉండే టైం అనేది కరెక్ట్ టైం కాదు. అంటే మీరు ఏదైనా యాక్షన్ తీసుకోవాలనుకున్నా ఇది మీకు సరైన టైం కాదని యూనివర్స్ అయితే సమాధానం చెప్తుందండి. Get more information, మీరు ఏ వ్యక్తి గురించి, పరిస్థితుల గురించి మీకు ఏదైతే తెలుసని అనుకుంటున్నారో వాళ్ళ గురించి మాత్రం మీకు పూర్తి సమాచారం అయితే తెలియదని యూనివర్స్ అయితే సమాధానం చెప్తుందండి. Take action, మీ పరిస్థితులపైన, ప్రస్తుత పరిస్థితులపైన ఒక యాక్షన్ అనేది తీసుకోండి. ఇన్ the near future, మీకు రాబోయే రోజులైతే మంచి రోజులైతే రాబోతున్నాయి. పర్ఫెక్ట్ టైం, మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో దానికి పర్ఫెక్ట్ టైం కోసం వేచి ఉండండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. Don't stop, మీరు చేసే పనులను ఆపొద్దు అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుందండి. అలాగే ఈ టైం డెక్లో కూడా చూద్దాము. మీకు రాశుల పరంగా ప్రతి రాశుల వారికి ఎప్పుడెప్పుడు రీయూనియన్ అనేది జరుగుతుంది. మేషరాశి అండి ట్వంటీ నైన్ డేస్, వృషభ రాశి అప్ టు నెక్స్ట్ సెప్టెంబర్ అని వచ్చింది. అలాగే మిథున మీకేమో ఆఫ్టర్ టూ వీక్స్ అని వచ్చిందండి. అలాగే కర్కాటక ఇన్ ట్వంటీ సిక్స్ డేస్ అని రావడం అయితే జరిగింది. సింహరాశి వాళ్ళకి in one and half year one and half year మీకు పీరియడ్ చూపిస్తుందండి. సింహరాశి వాళ్ళకి లాంగ్ పీరియడ్ వచ్చింది. కన్యా రాశి వాళ్ళకేమో వర్గో వాళ్ళకి your work is delayed, మీ వ్యక్తి మిమ్మల్ని తన యొక్క పని వల్ల రీచ్ కాలేకపోతున్నాను అని ఆ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. అలాగే తుల లిబ్రా ఇన్ ఎయిటీన్ డేస్, మీకు పద్దెనిమిది రోజుల్లో మీ వ్యక్తితో మీకు రీయూనియన్ అనేది చూపిస్తుందండి. అలాగే వృచ్చిక విత్ ఇన్ త్రీ మంత్స్ అనే పీరియడ్ అయితే రావడం అయితే జరిగింది. అలాగే ధనుస్సు రాశి సాజిటేరియస్ మీకు ట్వంటీ ఫోర్ డేస్ పీరియడ్ అయితే రావడం అయితే జరిగింది. అలాగే మకర రాశి క్యాప్రికన్ వాళ్ళకి with in eleven months period అయితే చూపిస్తుంది. అలాగే కుంభరాశి వాళ్ళకి, ఆక్వేరియస్ వాళ్ళకి work will be slow mode, be patient అని వచ్చేసింది. తన వర్క్ వల్ల బిజీగా ఉన్నాను, మీరు పేషెన్సీ తోటి వెయిట్ చేయండి, నేను మిమ్మల్ని చేరుకుంటాను మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. అలాగే మీనరాశి మీకేమో ఇన్ నెక్స్ట్ ఏప్రిల్ పీరియడ్ అయితే చూపిస్తుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇవి మీకు థర్టీ టు ఫార్టీ వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.